మిత్రులారా, జై భీమ్. ఇప్పుడు జరుగుతున్న ట్రాన్స్ఫర్ సంబంధించి ప్రతి ఒక్కరూ ముందుగా సిఎస్సి సైట్లో లాగిన్ అయిన తర్వాత ఇలాగ వస్తుంది. వచ్చినప్పుడు treasury ID, date of birth ఇచ్చిన తర్వాత ఆ క్యాప్చా ఇచ్చి ఓటీపీని టచ్ చేయాలి. తర్వాత ఓటీపీ టచ్ చేసినాక ఇలా వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇలా లాగిన్ అవుతాము. దీంట్లో మూడో ఆప్షన్ని Transfers అప్లికేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇలా అవుతుంది. ఇక్కడ ఆటోమేటిక్గా అన్నీ కూడా ఫిల్ అయి ఉంటాయి, మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. వాటిని చూసుకుంటూ కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మనం ఫిల్ చేయాలి. స్పెషల్ పాయింట్ల దగ్గర అడుగుతుంది, ఇక్కడ నుంచి మాత్రం ఎడిట్ అవుతుంది. ఇక్కడ ఎస్ are no select చేసుకొని ఆ సంబంధిత సర్టిఫికేట్ ఉంటే అప్లోడ్ చేయాలి. అది కూడా 50 KB ఉండేలాగా చూసుకొని మనం ముందుగానే సేవ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్పెషల్ పాయింట్స్ ఏవేవి స్పెషల్ పాయింట్స్ వస్తాయో వాటి కింద ఇచ్చి ఉంటాడు. ఆర్థో అని పర్సంటేజ్ ప్రకారం వాటిని సెలెక్ట్ చేసుకొని సంబంధిత సర్టిఫికేట్ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా వరుసగా వస్తూ ఉంటాయి, చాలా సింపుల్గానే ఉంటుంది. ఇవి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రిఫరెన్షియల్లో కూడా సంబంధిత కేటగిరీస్ ఇచ్చుంటారు. వీటిలో కూడా ఏదో మనం సెలెక్ట్ చేసుకొని ఆ సర్టిఫికేట్ను వాటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇట్లాగా మనకి వచ్చినటువంటి సర్వీస్ పాయింట్లు, స్టేషన్ పాయింట్ కలిపి టోటల్గా పాయింట్స్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఇక్కడ ఉండే చెక్ బాక్స్ సెలెక్ట్ చేసుకొని తర్వాత మనం వచ్చినట్లయితే ఇక్కడ ఎడిట్ సబ్మిట్ ఉంటుంది. ఏదైనా కరెక్షన్ ఉంటే ఎడిట్ ఆప్షన్ కొడితే మళ్ళీ చెక్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు. లేదనుకున్నట్లయితే ఇలాగా సబ్మిట్ కొట్టేస్తే అప్లికేషను మనకి సబ్మిట్ సక్సెస్ఫుల్గా చూపించేస్తుంది. All the best, thank you.